సమస్త లోక కళ్యాణం జరగాలి, సనాతనమైనటువంటి యొక్క హిందూ ధర్మం వర్ధిల్లాలి, గోవులు సంరక్షించబడాలి, మంచిగా వానలు, మంచిగా పంటలు కురిసి ఆ యొక్క లక్ష్మీ కటాక్షము కలిగి మేమందరం కూడా ధర్మబద్ధమైనటువంటి మార్గంలో నడిచి మాకు మంచి శుభాలైనటువంటి ఫలితాలను ఇచ్చేందుకు మేము యొక్క లలితా సహస్రనామ కుంకుమార్చన సంకల్పించాము తల్లి, మా సంకల్పం సిద్ధించాలి అని చెప్పి మంచిగా అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అందరూ భూమికి నమస్కారం చేసుకోవాలమ్మా. అందరూ చెప్పాలి, సముద్ర వసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. అందరూ కూడా మంచిగా సమస్తమైనటువంటి నదీ దేవతలకు నమస్కారం చేసుకోండి. భారతదేశంలో ఉన్న ఓ నదీ దేవతలారా అందరూ కూడా విచ్చేయండి. మేము ఇక్కడ కుంకుమార్చన కార్యక్రమం సంకల్పించుకొని ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. కాబట్టి మీరందరూ కూడా వచ్చి ఈ యొక్క ప్రదేశంలో ఉండి మా పూజ పూర్తయ్యేంత వరకు ఇక్కడే ఉండి మా పూజను విజయం చేయవలసిందిగా ప్రార్థన అని చెప్పి ఆ నదీ దేవతలందరికీ నమస్కారం చేసుకోండి. మంచిగా మనస్సులో భావన చేయండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత. కలశోదకేన కలశం సమస్త జలాని తీర్థాని జలదానాదయ. అందరూ కూడా చేతులు జోడించాలి. మనస్సులో గణపతి రూపాన్ని మంచిగా ధ్యానం చేయండి. గణపతి స్వామి వారు ఏ విధంగా ఉన్నాడు, ఆ స్వామి యొక్క రూపము, పెద్ద పెద్ద చెవులు, ఏనుగు ముఖము, చిన్న చిన్న కళ్ళు, కళ్ళతో తీక్షణంగా చూస్తున్న స్వామివారు, పాశము అంకుశము ధరించినటువంటి వారు, రెండు చేతులు వెనుక రెండు చేతులతో, ముందు రెండు చేతుల్లో ఒకటి అభయహస్తము, మరొక దాంట్లో ఏకదంతము, వక్రతుండము, మహాకాయము, పెద్ద శరీరము, లావాటి కాళ్ళు, మంచి పట్టు వస్త్రాలు, మెడలో ఒక కండువ, ఎర్రటి పూలదండ, గరికమాల, మంచిగా భస్మము ధరించినటువంటి వాడు ఆ యొక్క విఘ్నేశ్వరుడు. ఆయన పాదపద్మాలకు మంచిగా మంచిగా నమస్కారం చేసుకోండి. అదేవిధంగా ఆయన వాహనమైనటువంటి మూషికమును మంచిగా దండం పెట్టుకోండి.